Hi friends, welcome to my channel Prithvi Properties. అలాగే మనకి vijayawada నుంచి అవనిగడ్డకి వెళ్ళి కరకట్ట రోడ్డు ఫేస్ రోడ్డుకి కేవలం 100 మీటర్ డిస్టెన్స్ లో ఉన్న ఒక 15 సెంట్లు అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకి ఇది కనపడుతుంది కదండి, ఇది తూర్పు, ఈ ప్లాట్ కి తూర్పు పక్క ఉన్న 200 ఫీట్ 200 అడుగుల రోడ్డు అనమాట ఇది. అలాగే ఈ ప్లాట్ కి వచ్చేసి టూ సైడ్ రోడ్స్ ఉన్నాయన్నమాట. తూర్పు ఫేసింగ్ 200 ఫీట్ రోడ్స్, సౌత్ పక్క 100 ఫీట్ రోడ్ అనమాట. మనకి కరకట్టకి కేవలం 100 మీటర్ డిస్టెన్స్ లోపే ఉంటుంది అనమాట. మనకి బ్రిడ్జ్ కనపడుతుంది కానీ బ్రిడ్జ్ అవతల రోడ్డు, ఆ బ్రిడ్జ్ అవతల సైట్ ఉంటుంది అనమాట. రెండు రోడ్లు కార్నర్. అలాగే మనకి సిటీ బస్సు కనెక్టివిటీ ఉన్న లొకేషన్ లో ఉన్న సైట్ అనమాట ఇది. మనకి already 10K city bus road connectivity అయిన సైట్ అనమాట ఇది. మనకి చాలా లొకేషన్ చాలా best location చెప్పుకోవచ్చు. అలాగే మనకి లొకేషన్ కూడా చాలా best location చెప్పుకోవచ్చు. అలాగే మనకి బందర్ రోడ్, అలాగే penamaluru సెంటర్ నుంచి 6 km distance లో ఉంటుంది. మనకి టూ సైడ్స్ ఉన్న రోడ్డు రెండు పక్కల రోడ్డు అనమాట ఇది. అలాగే మనకి 17 సెంట్ల ల్యాండ్ అనమాట ఇది. మనకి ప్రైస్ విషయానికి వస్తే సెంట్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు అనమాట. మనకి చక్కగా ఎవరు లివింగ్ ఇప్పుడు వచ్చి కన్స్ట్రక్షన్ చేసుకున్న లివింగ్ లొకేషన్ అనమాట. ఎందుకంటే మనకి సిటీ బస్ కనెక్టివిటీ ఉంది. చక్కగా ఊరు ఇదంతా ఊరిని అనుకున్న లొకేషన్ కనబడే మనకి హౌసింగ్ అనమాట. ఇది లొకేషన్ వచ్చేసి కాసరనేనిపాలెం వస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం 9564879999 నెంబర్ కాంటాక్ట్ చేస్తే మరిన్ని వివరాలు తెలియపరుస్తాం. Thank you for watching.